నమస్తే ప్రేక్షకులారా, నేను మీ పిఎన్ఆర్. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇప్పుడు నేను చేయబోయే ఆర్గానిక్ వ్యవసాయం గురించి తెలుసుకుందాం, ఎలా చేశాను ఏంటి అనేది. అగో మనోడు పొలానికి ఓ రసాయనం అంటే ఈ క్యాన్లంగా ఏదో తెల్లగా పోసుకుంటూ ఇస్తున్నాడు చూడు. నేను చూసి ఇదేమైనా సార్ అనుకున్నా, కానీ అది అనుకున్నారు మీరు కూడా, అది కాదు, దీనికి వేరే పేరుంది, అదేందో చెప్తాడు ఆయన మాటలోనే మనం విందాం ఇప్పుడు.
Waste decomposer waste decomposer two years three years నుంచి తయారు చేస్తున్నాం మేము.
Waste D ఓకే.
ఇక్కడ ఏంటంటే మీరు ఈ two litres two hundred litres drum ఉంటుంది కదా, దాంట్లో రెండు కిలోల బెల్లం వేసుకొని మన నీళ్ళు నింపుకోవాలి. అంటే ఆ డ్రమ్ నిండా అంటే సగం నింపుకున్న తర్వాత బెల్లం ఉంటుంది కదా, దాన్ని కట్టెతోటి కలపాలి.
డ్రమ్ము నిండా కలపాలి,
కలిపిన తర్వాత మీరు వారం రోజు అంటే పొద్దున సాయంత్రం కలుపుకుంటే అయిపోతుంది.
కలుపుతుండాలి. ఓకే.
దానివల్ల అనేది మందు అనేది తయారవుతుంది మీకు వారం రోజుల్లో తయారైపోతుంది. తయారవడం వల్ల నీకు పుల్లటి వాసన అనేది వస్తుంది. వచ్చిన తర్వాత మన ఇప్పుడు బోరు వస్తుంది కదా, మామూలుగా నాటేసుకున్న తర్వాత ఒక రోజు ఒక ఐదారు రోజులకి మన వాటర్ దగ్గర స్టోర్ చేసుకోవాలి. అంటే స్టోరేజ్ ఇప్పుడు వాటర్ వస్తున్నాయి కదా, నా ఈ పైప్ ద్వారా ప్లాస్టిక్ పైప్ ద్వారా మనము బోర్ దగ్గర వేసుకుంటే వెళ్ళిపోతుంది, నీళ్ళల్లో కలిసిపోతుంది, అంతటికి వెళ్ళిపోతుంది ఇక.
మొత్తం అంతటికి వెళ్ళిపోతుంది, పొలానికి అంతటికి వెళ్ళిపోతుంది.
అంటే మనం స్ప్రే చేసుకోవాలన్నా కూడా స్ప్రే చేసుకోవచ్చు, మంచిగా గ్రోతింగ్ కూడా బాగా వస్తుంది మనకి. పురుగు అనేది ఎట్లాంటి పురుగు అన్నా చనిపోతుంది అనమాట. మూగి పురుగు కానీ ఏదైనా కానీ అనేది పురుగు అనేది చనిపోయిన తర్వాత నీకు గ్రోతింగ్ అనేది ఎక్కువ వస్తుంది, పంట దిగుబడి కూడా బాగా వస్తుంది మనకి.
ఓకే. ఫైనల్గా నా చేతికైతే ఏంటి Waste decomposer అయితే నా చేతికి వచ్చేసింది.
Waste decomposer.
నెక్స్ట్ దీన్ని తీసుకెళ్ళి మనం తయారు చేసిన నార్మల్లో అప్లై చేయడం అయింది. ఒకప్పటిలాగా పల్లెటూర్లలో బర్రెలు లేవు, ఎడ్లు లేవు, ఏమీ లేవు. సో అందుకనే ఇప్పుడు గొర్రెలతో పండబెడుతున్నాను అనమాట నైట్ టైము. ఎందుకంటారా, గొర్రెల పెంట చాలా మంచిది. ఆర్గానిక్ చేయాలనుకుంటున్నాం కాబట్టి కంపల్సరీగా గొర్రెల పెంట అనేది చాలా అవసరం, పండుకోబెట్టాలి వీలైనన్ని ఎక్కువ రోజులు. అంటే ఎకరం పొలం ఉంటే ఎకరం పొలం మొత్తం కూడా కలిసేలా పడుకోబెట్టాలి. ముందుగానే తయారు చేసి ఉంచిన నార్మల్లో మొలకలు చల్లేసాను. చల్లేసిన తెల్లారి నీళ్లు తీసేసిన తర్వాతకి ఇది వేస్ట్ డికంపోజర్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక ఖాళీ డ్రమ్ తీసుకొని దాంట్లో నీళ్లు నింపాలి. అంటే టూ హండ్రెడ్ లీటర్స్ ఒక ఎకరానికి సరిపోతుంది అనమాట. దాంట్లో ఒక రెండు కేజీల బెల్లం కొన్ని దాంట్లో నానబెట్టాలి. ఆ తర్వాత కలబెట్టాలి మొత్తం కూడా. కలబెట్టిన తర్వాతకి మనకు ఆల్రెడీ ఇంత ముందుకు తయారై ఉన్న వేస్ట్ డికంపోజర్ని మనం దాంట్లో కలుపుకోవాలి. కలుపుకున్నట్లయితే అది కాస్త ఉదయం సాయంత్రం మనం మిక్స్ చేస్తూ ఉండాలి ఈ విధంగా. అలా వారం రోజుల తర్వాత ఒక పుల్లటి వాసన వస్తుంది. సో అప్పుడు వచ్చినప్పుడు అది మనకి సిద్ధమైందనమాట, వాడడానికి రెడీగా ఉన్నట్టు అర్థం. ఇలా తయారు చేసుకోండి ఎవరైనా సరే.
మనం పొలం నాటు పెట్టడానికి సిద్ధంగా ఉంది కదా, ఈ విధంగా ఉన్న పొలాన్ని దున్నాలి. దున్నిన తర్వాతకి ఈ విధంగా అవుతుందన్నమాట. ఆ తర్వాతకి నారు పనిచేసుకొని నాటేసుకోవాలి. నాటేసుకున్న కొద్ది రోజులు అంటే మొదటి నాలుగు రోజుల తర్వాతకి మనం వేస్ట్ డికంపోజర్ అనేది అప్లై చేయొచ్చు. అంటే మడిలో పోయాలి. ఎక్కడైతే మనకి నీళ్లు పోస్తుందో, మోటార్ ఎక్కడైతే నీళ్ళు పోస్తుందో అక్కడ పోసుకుంటే అది మొత్తం పొలం కూడా ప్రవహిస్తుంది. ఈ విధంగా మనం వేస్ట్ డికంపోజర్ని ప్రతి పదిహేను రోజులకు ఒకసారి అప్లై చేసుకోవాలి, అంటే తయారు చేసుకోవాలి. దాన్ని మనం పొలంలో పోయాలన్నమాట. వాస్తవానికి అయితే దీంట్లో ఈ వేస్ట్ డికంపోజర్తో పాటు జీవామృతం మరియు పంచగవ్య వీటిని కూడా మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది. కానీ నేనైతే అవేమీ చేయలేదు కొన్ని కారణాల వల్ల. ఇప్పుడు మీరు చూస్తున్నది వేప పిండి. ఇదంతా కూడా కింద కింద చూస్తున్నారుగా, ఇది వర్మీ కాంపోస్ట్. ఇదంతా కూడా వర్మీ కాంపోస్ట్ అనమాట. ఈ వర్మీ కాంపోస్ట్ని కానీ ఈ వేప పిండిని కానీ వీటన్నిటిని నాటు పెట్టడానికి ముందు ఎలగట ఏదైతే మనం నీళ్లు పెట్టకుండా ఉంటాం ముందు, అప్పుడు దున్నేటప్పుడు వీటిని చల్లుకోవాలి. కానీ నేను లేట్ చేశాను. అయినా సరే మొక్క ఎదగడం కోసం అని చెప్పేసి తర్వాత కూడా చల్లాను. ఎవరైనా సరే ముందుగానే చల్లుకోండి, దుక్కి దున్నడానికి ముందు, అంటే బురదలో దున్నడానికంటే ముందు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ పొలము మరియు ఈ పొలము, ఈ రెండింటికి మధ్య తేడా చూడండి ఒకసారి. బలిసినోడు వీడు బక్కోడు. అంటే ఇది మొత్తం కూడా ప్రకృతి వ్యవసాయం. ఈ ఇది ఇప్పుడు మీరు చూస్తున్న ఇది మొత్తం కూడా మందు గుప్పుడే గుప్పుడు యూరియా. ఇది చూడండి ఎంత ఏపుగా పెరిగిందో. ఇక్కడ ఇది చూడండి, అంటే ఇదే మొదటిసారి అనమాట దీంట్లో ప్రకృతి వ్యవసాయం చేయడం. వాస్తవానికి మీకు రియల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఫుల్ బాటిల్ మందు తాగేటానికి ఒక నైంటీ మందు కూడా ఇవ్వకపోతే ఎట్లుంటుందో దీని పరిస్థితి ఇప్పుడు అలా ఉంది. ఇన్ని సంవత్సరాలు యూరియాతో పెరిగింది కదా, బాగా అలవాటు పడింది అనమాట ఇది. ఇప్పుడు చూడండి ఎంత చిన్నగా ఉందో. ఇది మళ్ళీ దీనిలా కావాలి అంటే ఇంకా ఒకటి రెండు సార్లు చేయాలి. ఇంకో టూ ఇయర్స్ వరకు ఇలాగే ప్రకృతి వ్యవసాయం చేస్తే కానీ అప్పుడు కానీ మళ్ళీ దీనిలా తయారవుతుంది అనమాట.
మొత్తానికి ఇది నా పొలం చివరి దశకు వచ్చేసింది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు వర్షాల ప్రభావం వల్ల మిషన్ గంటకి ఇరవై ఎనిమిది వందలు ఇచ్చి కోపించాల్సి వస్తుంది. అదే మామూలుగా అయితే ఇరవై రెండు వందల రూపాయలతో అయిపోతుంది. మరి కొందరు అయితే నాకంటే దారుణం పాపం వాళ్ళ పరిస్థితి అయితే చైన్ మిషన్ పెట్టారు, గంటకి ముప్పై ఐదు వందల రూపాయలు చొప్పున కట్టించాల్సి వస్తుంది. రైతుల పరిస్థితి ఇలాగే ఉంటుంది వారికి వాతావరణం సహకరించకపోతే. ఇది నా ఒక్కడిది కాదు, అందరిది సమస్య. మొత్తానికైతే ఇక్కడ కోసి ఇక్కడ మార్కెట్లో పోసిన. నేనైతే అనుకుంటున్నాను ఒక మూడు పుట్లు అవుతాయని అనుకుంటున్నాను. అంటే పద్దెనిమిది నుండి ఇరవై క్వింటాలు అయితే అవుతాయని అనుకుంటున్నాను ఒక ఎకరం. సో మంచిగానే వచ్చింది, అంటే మొదటిసారి కాబట్టి తక్కువే వస్తుంది. ఇలా చేయగా చేయగా బాగా వస్తుందని అనుకుంటున్నాను. మీకున్న సందేహాలను కామెంట్ చేయండి. జై హింద్.